అరకులో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతాకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు అరకులో ప్రధాన రహదారుల పొడవున బీజేపీ టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు గీతాకి స్వాగతం పలికారు అరకు శివారు నుంచి కిలోమీటర్ల మేర వాహనాలతో భారీగా కొత్తపల్లి గీత అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు అడుగడుగునా గీతాకి మంగళహారతులు గిరిజన సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు మళ్ళీ రావాలి గీత రావాలి అంటూ నినాదాలు చేశారు को प गीता गारी मेरा चुनाव ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి ఐదు లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఐదు లక్షల రూపాయలు లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు వాళ్ళకి చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం వృద్ధి చేయడానికి సంకల్పించారు రోజు అలాగే మనకి మాతలు తప్పట్లేదు మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం పాలన పడి చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్ కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అది ఉండగా ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది మన కోసం ఒక్క ఇళ్ళు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం గత దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ సిపి వాళ్ళు వస్తున్నారు మీరందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెల కదా వెజిటన్ స్కూల్స్ లేవు కదమ్మా అన్న క్యాంటీల్ తీసేశారు ఎన్నో సంక్షయం పథకాలు రద్దు చేశారు ఇస్తున్నా ననక చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం కరెంట్ బిల్లులు కరెంట్ షాక్ కొడుతున్నాయి అమ్మా కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మద్యం ఏర్ లైఫ్ ఆడుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నావు మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా అంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకుంటాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం